హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు స్పైసీగా pachimirchi Kodi Kura తయారీ విధానం చూద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మందంగా ఉన్న ప్యాన్లోకి 2 గరిటెల వరకు నూనె వేసుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా మనం పకోడీలకి కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉల్లిపాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక్క నిమిషం పాటు నూనెలో వేయించుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మూత తీసేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇలా గరిటతో కలుపుకుంటూ నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కడిగి శుభ్రం చేసుకున్న పావు కేజీ చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి, హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. 3 నిమిషాలకి chicken అంతా కూడా ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చి మరీ పేస్ట్ లాగా చేయకూడదండి, ఇలా కచ్చా పచ్చాగానే ఉండాలి. 2 నిమిషాల పాటు ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న దానిలోకి కొన్ని నీళ్లు వేసుకుని ఆ నీళ్లు ఈ చికెన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 4-5 నిమిషాలకి chicken చక్కగా ఉడికిపోతుంది. మనం కొంచెం వాటర్ వేసినా కానీ మూత పెట్టి ఉడికిస్తాం కాబట్టి ఆ వాటర్కి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలోకి 1 tea spoon garam masala powder, half tea spoon మిరియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. pachimirchi Kodi Kura అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని పచ్చిమిర్చి వేసాము. ఇంకా కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే ఆ ఘాటు, ఆ స్పైసీనెస్ ఉంటుంది. మసాలా అంతా కూరకి పట్టేలాగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కూర కొంచెం దగ్గరికి పడిన తర్వాత దీనిలోకి ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో 2 పచ్చిమిరపకాయలని చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. pachimirchi Kodi Kura మరీ ఫ్రై లాగా కాకుండా, మరీ గ్రేవీ కర్రీ లాగా కాకుండా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది. కూర కొంచెం దగ్గరికి పడి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా ఇంకా స్పైసీగా pachimirchi Kodi Kura రెడీ అయిపోయింది.
pachimirchi Kodi Kura వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ఇంకా బిర్యానీలోకి, చపాతీ, రోటీ లాంటి వాటిలోకి కూడా కాంబినేషన్గా బాగుంటుంది. మరి రెసిపీ నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాము.